విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం వంగర మండలంలో GST డిప్యూటీ కమిషనర్ రాధ సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ GST two point zero సామాన్యులు వాడే ప్రతి వస్తువుపై పన్నుల భారం తగ్గించారని, దీనివలన ఆదాతో పాటు ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు కలుగుతుందని తెలియజేశారు. వంగర ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మెడికల్ షాప్ వ్యాపారులకు అవగాహన కల్పించారు. జీఎస్టీ పన్నులు ప్లాపులు మార్పులను వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి వంగర ఎంపీపీ ఉత్తరపల్లి ఉత్తరవల్లి సురేష్ ముఖర్జీతో పాటు ఎంపీడీఓ రామారావు, డిప్యూటీ ఎంపీడీఓ రామారావు సిబ్బంది పాల్గొన్నారు.
మన వంగర మండలానికి విచ్చేసినటువంటి జిఎస్టీ స్పెషల్ ఆఫీసర్ గారు, ఏసీటీఓ గారికి, వంగర మండలం గౌరవ అధ్యక్షులు మరియు ప్రజాప్రతినిధులు మరియు మండల పరిషత్ అభివృద్ధికారి వారు మరియు డిప్యూటీ మండల పరిషత్ అభివృద్ధికారి మరియు అందరి అధికారుల తరపున స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ వారిని స్వాగతం తెలియజేసుకుంటూ వారితో మాట్లాడుతున్నాం కోరుతున్నాం.
సభకి నమస్కారం అండి. సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, ఇతర అధికారులందరికీ కూడా నమస్కారం. అలాగే ఈ సభకి విచ్చేసిన ఉద్యోగులు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు దేశవ్యాప్తంగా జిఎస్టీ మీద ఒక పెద్ద ప్రోగ్రాం నడుస్తుంది. ఒక నెల రోజుల ప్రోగ్రాం, ఒక ఉత్సవంలాగా మొత్తం దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం మనం. ప్రతి అంటే దీనివల్ల ఏంటంటే ముఖ్యమైనది నైంటీ నైన్ పర్సెంట్ అన్ని వస్తువుల మీద కూడా అందరు సామాన్యులు వాడే ప్రతి వస్తువు మీద ఇంచుమించు ఏదో వన్ పర్సెంట్ మిస్ అయ్యాయి, నైంటీ నైన్ పర్సెంట్ కూడా అన్నిటి మీద ట్యాక్స్ రిడక్షన్ అనేది జరిగింది. ఇదివరకు ఎయిటీన్ ట్వెల్వ్ ఉన్నవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్. అలాగే నిత్యావసరంగా మనకి రోజువారీ వస్తువులతో పాటు ప్రాణాంతకమైన వ్యాధులకు సంబంధించిన మందులు అన్నిటి మీద జిఎస్టీని పూర్తిగా జీరో చేస్తారు, నిల్ చేస్తారు. అంటే వాటి మీద ఎటువంటి ట్యాక్స్ లేకుండా చేశారు. ఇలాగా మొత్తం అంతా ఇలా ట్యాక్స్ డిడక్షన్ రావడం వల్ల ప్రజలకి ఎంత ఉపయోగం ఉంది, ఎంతవరకు వాళ్ళు మనీ సేవ్ చేసుకుంటున్నారు అనే మీద అనే దాని మీద ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు మొత్తం అంతా మనం జరుపుకుంటున్నాము. దీన్ని ప్రతి ఒక్కరూ వీటి విషయాల మీద అవగాహన పెంచుకొని ప్రభుత్వం అలాగే అంటే మనం ఇప్పుడు చాలా వాటి మీద ఇప్పుడు ట్రాక్టర్ తీసుకున్నారు.